కృష్ణా జిల్లా పామర్రులో ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పర్యటించారు. పర్యటనలో భాగంగా వీరాంజనేయ కాలనీకి ఆయన సందర్శించారు. రోడ్లు, డ్రైనేజీ పూడికలు, ఇక జంగిల్ క్లియరెన్స్, శానిటేషన్ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
పొద్దున వాటర్ ల్యాబ్ నడవకపోతే నేను వెక్టర్ పెట్టి చేయించాను సార్.
అదేనండి, బోర్ పంప్ అక్కడ వేశారు. కమ్యూనిటీ హాల్ ఇచ్చారు. దాని నిండా ఇంత లోతు వాటర్ ఉంటుంది. కనీసం ఒక మెరకలు.
అధికారం వచ్చిన కొద్ది నెలల్లోనే రోడ్డు ఇచ్చాం, 20 లక్షల రోడ్డు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అన్నీ పరిష్కరిస్తాం. మీకు సంతోషమేగా రోడ్డు వచ్చినందుకు. కంపెనీస్ వాళ్ళు కొంత సోషల్ సర్వీస్ కానీ ఇస్తారు డబ్బులు. ఆ నిధుల ద్వారా కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి, అది నేను చూస్తే ఇది పక్కన పెడితే మనకి ఈ ఒక్క రోడ్డే ఇవ్వగలిగాం వచ్చిన ఈ సంవత్సరంలో. కానీ ఈ ఎండాకాలానికి ఒక పెద్ద రోడ్డును, చిన్న రోడ్లు ఒక 3 ఈ ఎండాకాలానికి పెడతా, ఖచ్చితంగా పెడతా. ఇది కాకుండా ఈ బండి, ఈ మిషను ఒక 10 రోజుల పాటు ఇక్కడే పనిచేసేటట్టుగా మాట్లాడుతున్నాం. ముందు ఇప్పుడు చూడండి, పక్కరండి సార్, అనగారు పక్కన. ఇప్పుడు ఈ రకంగా తీసి ముందు బ్లీచింగ్ కొడతారు. తర్వాత మెరక నుంచి పళ్ళం వెళ్ళటానికి వాళ్ళ దళ్ళు జరపాలి. ఆమె జరపని అంటుంది.
ఎవరన్నీ గారు భూమమ్మ
ఇప్పుడు బండ
భూమమ్మ ఆంటీ, భూమమ్మ ఆంటీ.
గారు రాళ్ళు తీయడానికి ఒప్పుకోలేదు మేడం గారు.
ఒప్పుకోని అంటున్నారు.
ఎందుకు తీయదంటే సార్ అడిగారు, అమ్మా ఒక్కసారి.